అల్టిమేట్గా జరగాల్సింది అదని చెప్పి చెప్పి ఒక ప్రత్యామ్నాయమైనటువంటి ఒక ఆలోచన విధానం తీసుకొస్తే జనసంఘ్ నుంచి భారతీయ జనతా జనసంఘ్ నుంచి జనతా పార్టీ, జనతా పార్టీ నుంచి ఈరోజు భారతీయ జనతా పార్టీగా మా యొక్క ప్రణయ మా యొక్క ప్రయాణం కొనసాగుతుంది. ఈ ప్రయాణంలో నలభై నాలుగు సంవత్సరాలు, నైన్టీన్ ఎయిటీ భారతీయ జనతా పార్టీ, ఇరవై నాలుగు నలభై నాలుగు సంవత్సరాల యొక్క సుదీర్ఘ ప్రయాణంలో రెండు సీట్లతోటి మా యొక్క ప్రయాణం మొదలైంది పార్లమెంట్లో. Optimum three zero three, optimum ఎక్కువలో ఎక్కువ మూడు వందల మూడు సీట్ల పోయినాం. రెండు వందల ఎనభై రెండు, మూడు వందల మూడు, ఇవాళ two forty five, doesn't matter. కానీ ఈ దేశంలో సగటు మానవునికి, పేదవానికి ఫలితాలు చాలా వేగవంతంగా అందుతున్నాయి. కరోనా సమయంలో దేశంలో మొత్తంగా కూడా వ్యవస్థ వ్యవస్థ మొత్తము మనకు తెలుసు, అందరంగా కూడా మన ఇండియాలో కూడా కొద్దిమంది కళ్ళు మూసుకున్నారు, జరిగిపోయినారు, అందరికీ బాధ అది. కానీ రైల్ దాదాపుగా వన్ ఎయిటీ ఫోర్ డేస్ ప్రయాణాలు ఆగిపోయినాయి. కింది రైలు పట్టాలు మెయింటైన్ చేసేటువంటి ఒక వ్యక్తి నుంచి డ్రైవర్ వరకు మెయింటెనెన్స్ చేసే ఇంజనీర్స్ అందరికీ కూడా శాలరీస్ని ఫస్ట్ నాడు వేసినారు. ఫైనాన్షియల్ క్రైసిస్, ఆర్థికపరమైన సంక్షోభం వచ్చినప్పటికీ కింది పనిచేసే అటెండర్ నుంచి మొదలు పెడితే కేంద్ర ప్రభుత్వం కానీ ఇతరత్ర ప్రభుత్వ రంగ సంస్థలు కానీ చెల్లింపులు ఎక్కడ ఆపలేదు. అది ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో జరగలేదు, అమెరికాలో కూడా జరగలేదు.
వనపర్తి నాయకులను నేను అభినందిస్తున్నా. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బాగా కష్టపడి బ్రహ్మాండమైనటువంటి విధంగా ప్రజల్లోకి పార్టీని తీసుకెళ్ళి మంచి అవకాశంగా మనకు మెజార్టీ తేవడం జరిగింది. అదేవిధంగా రేపు భవిష్యత్తులో కూడా ఈ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి మంచి అవకాశం ఉంది. ఆ స్ఫూర్తిని ఇదే విధంగా కొనసాగించాలని చెప్పి పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా. సరే, ఇప్పుడే కొంతమంది ప్రెస్ సోదరులు టికెట్ ఇచ్చేటప్పుడు సరిగ్గా ఇవ్వాలి అని చెప్పి ఉంది. దాన్ని ఈసారి తప్పనిసరిగా దృష్టిలో పెట్టుకుంటాం.
గెలిచే నాయకులకే, గెలిచే వ్యక్తికే టికెట్ ఇచ్చేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఈనాడు జనతి భారతీయ జనతా పార్టీకి ఇప్పుడే ధర్మారావు గారు చెప్పినట్టుగా ప్రపంచంలోనే ఒక గుర్తింపు ఉంది.
కాకపోతే గట్టిగా మాట్లాడతారు, ఎంత మాట్లాడతారు?